అప్పట్లో నిజాయితీ పరులైన ఎస్పీ మేడం గారు, నేను లేడీస్ మాట్లాడను కాబట్టి విమర్శించను. ఆ ఎస్పీ గారు నా కేసు అన్నింటిలో స్టార్టింగ్ ఎండింగ్గా ఉన్నారు. అన్ని పోలీసులను తీస్తాను, అది సపరేట్ సబ్జెక్టు. ఈ ఆక్రమణలు నేను ఫిజికల్గా నిరూపిస్తాను, కాగితాల పరంగా నిరూపిస్తాను. వాళ్ళు తోలిన స్లిప్పులు కూడా ఉన్నాయి, ఏ లారీ ఎన్ని ట్రిప్పులు తోలిన స్లిప్పులు ఉన్నాయి, వాళ్ళు కొట్టిన డీజిల్ ఉన్నాయి, వాళ్ళకి ఇంకా కొన్ని బాకీలు ఉన్నాయి. సరే, అది వ్యాపారం, వాళ్ళు వాళ్ళు ఇచ్చుకుంటారు చచ్చుకుంటారు, మనకు అనవసరం. మైనింగ్ వాళ్ళు కానీ విజిలెన్స్ ఎంక్వైరీకి పోతే నేను వెంచర్ ముందు మీ అందరిని తీసుకెళ్లి ధర్నా చేస్తా జనార్దన్ గారి సహకారంతో. ఏది జరిగినా నేను ongole నియోజకవర్గంలో జనార్దన్ గారు చెప్పిందే చేసిందే నేను చెప్తా, అంతేగాని ఆయనకి చెప్పకుండా మాత్రం ఏమి చేయను. మళ్ళీ ఇంకో రకంగా ఊహించుకోవద్దు ఎవరు ప్రజలు కూడా, అదే చెప్తున్నా. ఇదండి వెంచర్ పరిస్థితి. ఇట్టా వీళ్ళు ఆక్రమించుకుంటా పోతే మనం వదిలేస్తే ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు చేస్తారు. అలానే మా సామాజిక వర్గం వాళ్ళు కూడా కొన్ని వేస్తున్నారు. రెండు ఎకరాలు కబ్జా చేశారు, ఏది మన డీకేలు వెంచర్లు కలుపుకున్నారు, బాగానే ఇరవై పర్సెంట్ వాటా ఇచ్చారు మా సామాజిక వర్గం. ఇంకా ఈ కాగితాలు రాల, వస్తే వాళ్ళే తీస్తా. ఇద్దరు ముగ్గురు వెంచర్లు ఉన్నాయి, వాళ్ళు కూడా కాలువ పోతుంటే పంట కాదు, నాగార్జున సాగర్ కెనాల్ది ఇట్ట కట్టుకున్నారు వాళ్ళ సొంత ఆస్తిలాగా. అవన్నీ కుదరవు, అవన్నీ కుదరవు. మా సామాజిక వర్గమే కాదు, ఏ సామాజిక వర్గం చేసినా నేను ఎదురు తిరుగుతాను చెప్తానే దానికి ఉదాహరణ చెప్తున్నా. వాళ్ళు త్వరలో మూల్యం చెల్లించుకుంటారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ విషయం ఏంటంటే అండి, Ongole లో ఈ గంజాయి వల్ల ఎంత బాధాకరమైన విషయాలు జరిగినా మీరు చూశారు. ఒక బాబు ఆగమాకండి, గంజాయి వల్ల ఎంత బాధాకరమైన విషయాలు చూసినా తెలుసుకున్నారు. ఏం జరిగింది గతంలో? ఒక కానిస్టేబుల్ ఇంటికి పోయి ఏదో వాలంటీర్కి వాళ్ళకి తగాదా పడితే మాట్లాడినందుకు వాళ్ళ ఇంట్లో నిరగొట్టేశారు. నేను సాక్షాత్తు గవర్నమెంట్ హాస్పిటల్ ఆ రోజు ఉన్నా, జనార్దన్ గారితో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా, కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్పీ ఆఫీస్ నుంచి చివరి వాళ్ళ ఇంటికి వదిలిపెట్టి దాకా ఉన్నా. ఆ రోజు కానిస్టేబుల్ వాళ్ళ పిల్లల్ని కొట్టారు, మామూలుగా తలబగలు కొట్టారు. ఎస్పీ గారి పర్మిషన్తో దానికి ఏంది రిమ్స్కు పోతే ఆడ కుట్లేస్తుంటే నేను అప్పటికి చెప్పా, జనార్దన్ అన్న ఇప్పుడు నలభై మంది ఉన్నారు, మనం వంద మంది ఉన్నాం, కొంచెంసేపు ఆగితే నాలుగు వందల మంది వస్తారు, నాకు తెలుసు, నేను అక్కడి నుంచి వచ్చినా నాకు అన్నీ తెలుసు, విపరీతమైన దాడి చేసే అవకాశం ఫోర్స్ దించన్నా అన్న. నేను చెప్తున్నా డిఎస్పీ కన్నాడు, చాలా గట్టిగా ఉన్నాడు ఆయన, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ తమ్ముడు అందరూ వచ్చారు, అంత మటుకు బాగుంది. కరెక్ట్గా గంట ఆగి చూస్తే ఏం జరిగిందండి, అరగంట ఆగి చూస్తే పెద్ద పరిగెత్తుకుంటూ వచ్చేసాడు కొడుకు, ఏదో రన్నింగ్ రేసు లాగా. పది మంది, యాభై మంది, వంద మందిని దయాగాడి దండయాత్ర అన్నట్టు నన్ను చూశారు, అందరిని చూశారు. ఆలోపు ఇంకో ఆస్కా గుండా రోజు వచ్చాడు, ఇంకో పరిగెత్తుకుంటా వెళ్ళి పరిగెత్తుకుంటే వెళ్ళి గో ఇది జనార్దన్ గారు ఒక రూమ్ లో ఉన్నాడు, ఇంకో రూము రెండు తలుపులు, ఫస్ట్ తలుపుని తన్నాడు, వాళ్ళు లేడు అనుకుని వచ్చేసాడు. అంటే నీ ఉద్దేశం ఏంది, ఉంటే దాడి చేయాలి, దాడి చేస్తే చంపేస్తాను ఆయన చెప్పాడు, అది వేరే విషయం. అంటే అభ్యర్థిని కూడా కొట్టడానికి సిద్ధపడ్డారు. ఎవరి సహాయంతో? ఈ గంజాయి బ్యాచ్ నాలుగు వందలు. నేను ఒకటే చెప్తున్నా, ఈ గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో నాలుగు వందల మందిలో నాలుగు వందల మందిని దత్తత తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నా. దేనికి? దౌర్జన్యాలు చేపించడానికి కాదు, వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, మంచిగా మారుస్తాం, వినకపోతే police ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, నగర బహిష్కరణ ఉంటుంది, ఎన్కౌంటర్లు కూడా ఉంటే వాళ్ళు చాలా దారుణమైన వాళ్ళు ఉన్నారు, ఒక ఇరవై ముప్పై.
టోటల్గా ఇరవై మంది నగర బహిష్కరణ అవ్వచ్చు, చచ్చిపోవచ్చు, ఏదైనా జరగచ్చు. మూడు వందల ఎనభై దత్తత తీసుకొని వాళ్ళకి ఉపాధి మార్గాలు, ఎక్కడన్నా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, వ్యాపారం పెట్టుకుంటే వ్యాపారం, చదువుకుంటే చదువుకోవడం, ఏదైనా నైపుణ్యం ఉందనుకో ఎలక్ట్రీషియన్ అట్ట వాళ్ళ షాపులు పెట్టి అన్ని చేస్తా. నాలుగు నెలల్లో నీ దగ్గర బాలినేని అదే నాలుగు వందలతో నేను వాళ్ళు మంచి పౌరులుగా తయారు చేసి ఐదేళ్ళు ఇరవై తొమ్మిది నువ్వు నామినేషన్ అయ్యాలంటే ఆ నాలుగు వందల చేత అటాక్ చేపిస్తా. ఇది చెడు మార్గం కాదు, మంచి మార్గంలో నువ్వు వద్దు అని చెప్పి నాలుగు వేల మంది వాళ్ళు నీకు ఎదురు తిరిగేటట్టు చేస్తా. తమ్ముళ్ళు గంజాయి బ్యాచ్ మీరు ఒకటేనండి. ఈ రోజు మీ మీద పడి ఇళ్ల మీద పడి కొడితే tdp వాళ్ళ, janasena వాళ్ళు, ఇంకో bjp వాళ్ళు రౌడీలు ఎవడు కాపాడుతాడు? నేను మూడేళ్ల క్రితం చెప్పా, ఓడిపోతే పేకాట ఆడుకుంటాడు, వాళ్ళ కొడుకు వ్యాపారం చేసుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తారు, హైదరాబాద్లో ఉంటారు, చెన్నైలో ఉంటారు, అమెరికాలో ఉంటారు. మీరు ఎక్కడ ఉంటారు రా బాబు? ఎన్ని రోజులు ఇప్పటికే సస్తున్నారు బయట ఊర్లు.